నేటి సోషల్ మీడియా అంతా నిందలు వేసే మందబుద్ధులతో నిండి ఉన్నదని వేరుగా చెప్పనవసరం లేదు. ఇలాంటి మందబుద్ధులు వేలాది పోస్టులు పెడుతుంటారు. ఇప్పుడు ఆ దశ దాటి వార్తలను, సంఘటనలను వక్రీకరిస్తున్నారు. ఇంకా ఇంకా ఆ దశ దాటి గత చరిత్రను వక్రీకరించడానికి తెగబడుతున్నారు. ఈ సోషల్ మీడియాలో వీడియోలు చూసేవారికి చరిత్ర జ్ఞానం, రాజకీయ పరిజ్ఞానం అంతగా ఉండదు. ఇది సాకుగా తీసుకుని చరిత్రను తమకు అనుకూలంగా వక్రీకరిస్తున్నారు. వీడియోలు చేయటం తగ్గించి అధ్యయనం మీద ఎక్కువ దృష్టి కేంద్రీకరిస్తున్న నాకు యూట్యూబ్లో ఒక వీడియో చూడటం తటస్థించింది. చంద్రబాబు ఘనత, కమ్మవారి ఘనతను లోకానికి చాటడం ఇంటర్వ్యూ చేసే చేసే వ్యక్తి, ఇంటర్వ్యూ ఇచ్చిన వ్యక్తి లక్ష్యం కావచ్చు. అందుకు ఎవరు అభ్యంతరం పెట్టరు. కానీ కాకతీయుల గురించి, పల్నాటి యుద్ధం గురించి, చారిత్రక సామాజిక పరిణామాల గురించి ఇచ్చిన తీర్పులు, చేసిన తీర్మానాల గురించే అభ్యంతరం. అందువల్లనే ప్రజలకు నాకు తెలిసిన నిజాలు చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. నేను చరిత్రకారుని కాదు, కానీ అధ్యయనశీలిని. యాభై సంవత్సరాలుగా పత్రికా రంగంలో ఉన్నాను. ప్రతి అక్షరాన్ని, ప్రతి వ్యా వాక్యాన్ని బ్యాలెన్స్ చేసి తూకం వేసి మాట్లాడటం ఎలాగా, అలాగే ఎదుటివారు మాట్లాడిన ఎంత సత్యం ఉంది, ఎంత అసత్యం ఉన్నదని బేరీజు వేసే శక్తి నాకు ఆ వృత్తి నాకు ఇచ్చింది. నే ఇది ఎవరి వాదన ఖండించేందుకు కాదు, ఎవరిని బాధ పెట్టేందుకు కాదు. గతంలోనే నేను ఆచార్య యార్లగడ్డ బాలగంగాధర్రావు పల్నాటి చరిత్ర అనే పుస్తకం మీద విమర్శనాత్మకమైన వీడియో తీశాను. దాన్ని వేలాది మంది చూశారు. ఆయన నేను ఆచార్య తూమాటి దోణప్ప గారి శిష్యులమే. అందువల్ల ఆ వీడియోలో నా విమర్శలు చాలా సంయమనంతో కూడుకని ఉన్నాయి. ఆ వీడియోలో సంయమనాన్ని నేను అతిక్రమిస్తే ఈ వీడియోలో నన్ను క్షమించండి. ఈ ఇంటర్వ్యూ చేసి ఇంటర్వ్యూలో చేసి చేసిన కొన్ని తీర్మానాలను జాగ్రత్తగా పరిశీలించాలి. పల్నాటి యుద్ధం ప్రధానంగా వెలమలకు కమ్మవారికి జరిగిన యుద్ధం. అంటే ఈ ఈ ఇంటర్వ్యూ చేసే వ్యక్తి, ఇంటర్వ్యూ ఇచ్చిన వ్యక్తి ఇచ్చిన తీర్మానాలు, తీర్పులు. కమ్మవారు దీర్ఘకాలం జైన బౌద్ధ మతాలను అనుసరించి తర్వాత శ్రీ వైష్ణవులైనారు. ఇతర కులాల కంటే చాలా దీర్ఘకాలం కమ్మవారు ఈ రెండు మతాలను అనుసరించారు. అనేక కోమటి గోత్రాల వారు కమ్మవారిలో కలిసిపోయారు. ఆ వీరశైవం ప్రధానంగా అభివృద్ధి నిరోధకమైనది. పల్నాటి యుద్ధంలో బ్రహ్మ బ్రహ్మన్న విజయం సాధించాడు. కాకతీయులు కమ్మవారు కాక ఇతరులు ఎట్లా అవుతారు?
పల్నాటి యుద్ధంలో బడుగు సామాజిక వర్గాలన్నీ బ్రహ్మన్న తరపున పోరాడారు. రెడ్లు, ముఖ్యంగా రాయలసీమ రెడ్లు అనాగరికులు, ఫ్యాక్షనిస్టులు, గుంపు మనస్తత్వం ఉన్నవారు. రెడ్డి అనేది ఒక కులం కాదు. రాజశేఖర రెడ్డి వచ్చిన తరువాత తమ పేర్ల చివర రెడ్లు, రెడ్డి అనే కులనామాన్ని ఎక్కువగా తగిలించుకుంటున్నారు. వెలవలు కమ్మవారిని ద్వేషిస్తారు. ఇలాంటి ఆఫ్ the cup అంటే నోటికి ఏది వస్తే అది మాట్లాడటం, బుద్ధికి తోచినట్లు ఇంటర్వ్యూ ఇచ్చినట్లు కనిపిస్తుంది. పదకొండు అంశాలను ఖండిస్తూ పదకొండు వీడియోలు చేయవచ్చు. అంత సమాచారం నా వద్ద ఉంది. చరిత్రపైన, సామాజిక అంశాలపైన పూర్తి అవగాహన లేకుండా మాట్లాడేవారిని విమర్శిస్తూ అంత సమయాన్ని వృధా చేస్తూ అన్ని వీడియోలు చేయడం వృధా అని నా అభిప్రాయం. అయినా అవసరమైతే తప్పకుండా చేస్తాను. పల్నాటి వీర చరిత్ర గురించి ఏం మాట్లాడాలన్నా శ్రీనాథు రచించిన ద్విపద కావ్యమే ఆధారం ఆధారం తెలుగు సినిమా నిర్మాతలు పల్నాటి చరిత్ర సినిమా తీస్తూ బ్రహ్మణను ఆకాశానికి ఎత్తేశారు. నాగమ్మను దుష్ట స్వభావం గల మహిళగా చూపించారు. కానీ ప్రపంచంలోనే రాజకీయ మంత్రాంగం నడిపిన తొలి మహిళగా ఆమెను చిత్రీకరించే ప్రయత్నం చేయలేదు. వ్యభిచారుల వెంట తిరిగే బాలచంద్రుణ్ణి శృంగార హీరోగా చూపించారు. ఆకతాయి పిల్లవాడు బ్రహ్మన్న కుమారుడు కావటం పిల్లవాడిని పెంచడంలో బ్రహ్మన్న వైఫల్యాన్ని తేటతెల్లం చేస్తున్నది. బ్రహ్మన్న స్వయంగా కోడిపందాల వ్యసనం ఉన్నవాడు. శ్రీనాథుడి పల్నాటి భారతాన్ని అనుసరించి చూస్తే స్థానిక రైతులు ఎంతగా వారించినా కోడిపందాల మోజుతో పల్నాటి యుద్ధానికి బ్రహ్మన్నే కారణం అయ్యాడు. ప్రజాధనానికి తన సొంత ధనానికి తేడా తెలియని రాజనీతిజ్ఞుడు అనబడే బ్రహ్మన్న. చాపకూడు బ్రహ్మన్నగా సినిమా వాళ్ళు ఎంత బిల్డప్ ఇచ్చినా ఆయన వ్యక్తిత్వంలోని లోపాలను అధ్యయనం చేయాలంటే శ్రీనాథుని పల్నాటి భారతం చదవాల్సిందే, ఒరిజినల్ని. కన్నమనీయుడు బ్రహ్మనాయని వరప్రసాదాన్ని జన్మించాడట. ఆయన కన్నమనీయుడిని కుమారునిగా చూసేవాడు. నలగామరాజు కమ్మవారిగా చిత్రీకరించే ప్రయత్నం ఈ యూట్యూబర్లు చేశారు. దీనికి చారిత్రక ఆధారాలు ఏవీ లేవు. ఉత్తరాదిన బ్రాహ్మణుని హత్య చేసి దక్షిణాదికి వీరు తరలి వచ్చారు. ఆ వాస్తవాన్ని మసిబూసి మారేడుకాయ చేసి పల్నాటి యుద్ధం వెలమ కమ్మవారి యుద్ధంగా చూపే ప్రయత్నం జరిగింది. అలాగే నాయకురాలి పాత్రను కుదించటానికి, రెడ్ల పాత్రను అసలు లేకుండా చూడటానికి కూడా ప్రయత్నం జరిగింది. కానీ శ్రీనాథుని పల్నాటి భారతంలో అలా లేదు. వారికి చాలా కీలకమైన పాత్ర ఉంది. బ్రహ్మిరెడ్డి మాడుగులలో బ్రహ్మన్నకు పరివారానికి విందు చేశాడు. పల్లిరెడ్డి నలగాముని పుంజుని బరిలోకి దింపాడు. యుద్ధరంగంలో నలగాముని విడిదికి రక్షణగా నిలిచిన వారు నాయకురాలు నాగమ్మ, నేమపురం ముమ్మిడిరెడ్డి, రాయభారానికి వచ్చిన వారిలో మాడుగుల రెడ్డి, చింతపల్లి రెడ్డి. వీరే బ్రహ్మన్నకు యుద్ధం వల్ల వచ్చే నష్టాలను పూసగుచ్చినట్లు వివరించారు. కోడి పందాల వ్యసనాన్ని మానుకోమని కూడా సలహా ఇచ్చారు. అంటే వారి స్థాయి ఎంత అర్థం చేసుకోవాలి. ఈ చింతపల్లి రెడ్డి యుద్ధంలో బ్రహ్మన్నను చూసి భయపడుతున్న నలగామరాజును యుద్ధభూమి నుండి రాజధానికి పంపించి వేసి యుద్ధంలో బ్రహ్మన్నను రెండు పోట్లు పొడిచాడు. నాగమ్మ కూడా బ్రహ్మన్న మీద యుద్ధానికి వచ్చింది. ఆమె గుర్రాన్ని బ్రహ్మన్న కూల్చాడు. నాయకురాలు యుద్ధరంగం నుంచి తప్పుకుంది. యుద్ధంలో బ్రహ్మనాయుడి పక్షమే ఓడిపోయింది. అందువలనే ఆయన కొండలు గుహల మార్గం పట్టాల్సి వచ్చింది. ఇది చారిత్రక వాస్తవం. యుద్ధంలో ఏ ఏ కులాల వారు ఎవరి పక్షంలో యుద్ధరంగంలో పాల్గొన్నారో శ్రీనాథుడు వర్ణించాడు. అందరినీ గొం గంపగుత్తగా ఒకే పక్షంలో పోరాడారని చెప్పడం అజ్ఞానానికి పరాకాష్ఠగా చెప్పవచ్చు. పల్నాటి యుద్ధంలో క్షత్రియులు, పద్మనాయకులు, వెలమలు, రెడ్లు, వర్తకులు, వైశ్యులు, జియ్యర్లు, బలిజలు, దేవాంగులు, తెలికలు, మున్నూరువారు, తంబళ్ళు, మాలలు, ఎరుకలు, సుంకర్లు, నటులు, విటులు, గాయకులు, భట్లు, గొల్లలు, ముష్టిగొల్లలు, జూదగాండ్రు, పురోహితులు, విప్రులు. అంటే వీళ్ళు కొందరు పాల్గొనలేదు, అంటే బ్యాకప్ సర్వీసెస్ అందజేసే వాళ్ళు అనమాట. పురోహితులు, విప్రులు, మాస్టీలు, మాదిగలు, నట్టువకత్తెలు, వేశ్యలు, దాసర్లు, కమ్మర్లు, కుమ్మర్లు, కంసాలురు, మంగళ్ళు, చాకళ్ళు, మాగదులు, కాపులు, కరణాలు, చేనేతవారు, రౌతులు, మల్లులు, ఎరుకలు, బోయలు, పాలేర్లు, ఉప్పర్లు, అడపంవారు యుద్ధంలో రెండు వైపులా పాల్గొన్నారు. కొందరు నేరుగా యుద్ధంలో పాల్గొంటే కొందరు తెర వెనుక ఉండి యుద్ధ కార్యకలాపాలకు సహాయం అందించారు. ఇది వాస్తవం. ఈ వాస్తవాన్ని వక్రీకరించి ఒక సామాజిక వర్గాన్ని ఉత్తిష్ట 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 అంటే ఈ ప్రయత్నం గతంలో జరిగింది. ఆయన బాలగంగాధరరావు గారు, డాక్టర్ బాలగంగాధర, ఆయన ప్రొఫెసర్గా కూడా పనిచేశారు. ప్రొఫెసర్ గారు చెప్పిన విషయాల్ని ఖండిస్తూ నేను ఎప్పుడో వీడియో చేశాను. ఆ లింకులు ఇవ్వటం అనేది నాకు పెద్దగా అలవాటు లేదు, పెద్దగా ఆసక్తి లేదు. బుద్ధిజీవులైతే అది చూస్తారు, చూసే ఉంటారు, చూడకపోతే చూడటానికి ప్రయత్నం చేస్తారు. ఆ స్వేచ్ఛ మీడియాలకు వెళ్తే అదంతా ఉంటుంది. కానీ ఇప్పుడు ఆఫ్ హ్యాండ్ హిస్టరీ అంటే మనకు తోచిందల్లా చెప్పి హిస్టరీగా భావించేస్తే భావించేవాళ్ళు భావించవచ్చు. నేను కూడా నేను చెప్పింది కూడా కొంతమందికి అలాగే ఉండవచ్చు. ఏది ఏమైనా దీని గురించి చర్చ జరిగితే ఏంటి వాస్తవము, ఏది వాస్తవం అని అవాస్తవమో తెలుస్తుంది. ఇప్పుడు సినిమా చరిత్రలు రాస్తూ సినిమాకు మూలపురుషులైన బ్రాహ్మణులను, రెడ్లను పక్క జరిపించి అంతా తమ సామాజిక వర్గమే ప్రభావమే అన్నట్లుగా చిత్రీకరిస్తున్నారు. ఇది ఒక దశ. ఈ దశ అంటే చరిత్ర అందరినీ చాలా కఠినంగా తూకం వేస్తుంది. సినిమా రంగంలో హీన సంస్కృతి ప్రవేశపెట్టింది ఎవరో, ఉన్నతమైన సినిమాలు తీసింది ఎవరో చరిత్ర తప్పకుండా జడ్జి చేస్తుంది. అలాగే చరిత్రను వక్రీకరించింది ఎవరో, వక్రీకరించటానికి ప్రయత్నిస్తున్న వారు ఎవరో కూడా చరిత్ర అబ్జర్వ్ చేస్తుంది. History is a harsh judge. అది ఎవరు నేను చేసినా ఎవరు చేసినా అది ఆ జడ్జిమెంట్ ఇస్తుంది. ఆ జడ్జిమెంట్ ముందు మనం తల వంచకుండా నిలబడగలగాలి.